ప్రేక్షకులందరికీ నమస్కారం. మంత్ర రహస్యం కార్యక్రమానికి స్వాగతం. మనతో పాటు ప్రముఖ జ్యోతిష్యులు, ఆధ్యాత్మికవేత్త Nageshwar Sharma గారు ఉన్నారు. మరి గురువుగారితో మాట్లాడదాం. నమస్కారం గురువుగారు.
నమస్తే అమ్మా.
గురుగారు, మంత్ర రహస్యంలో రోజు మనం ప్రతి పని ముందు చదువుకోవాల్సిన slokam గురించి చెప్తున్నారు కదండి. నిద్ర లేవగానే మనం చేతులు చూసుకుంటూ చెప్పాల్సిన slokam గురించి, పాదాలు కింద పెట్టినప్పుడు, అలాగే స్నానం చేసేటప్పుడు, మరి తర్వాత దీపం పెట్టేటప్పుడు కూడా మనందరం ఖచ్చితంగా దీపం వెలిగించేటప్పుడు చదవాల్సిన slokam ఉంది అన్నారు. అసలు ఆ slokam ఏంటి గురువుగారు?
అవును, ఆ slokam దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతి పరాయణం దీపేన వర్ధతే జ్ఞానం దీప సర్వతమోపహ. తమస్సు అనేటువంటిది ఏదైతే ఉందో మనలో ఉన్న తపస్సు, తమస్సుని చీకటి స్వరూపంగా భావన చేస్తాం. ఆ తమస్సుని పోగొట్టుకుని సత్వాన్ని పొందడం జ్యోతిస్వరూపంగా తమసోమా జ్యోతిర్గమయ అంటారు. అట్లా మనలో ఉన్న అంధకారాన్ని పోగొట్టుకుని జ్ఞానజ్యోతిని వెలిగించే ప్రక్రియే రోజు కూడా దీపం పెట్టడం దేవుని ఎదురుగుండగా. నా అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానం ఇమ్మని కోరుకోవడం. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతి పరాయణం దీపేన వర్ధతే జ్ఞానం. జ్ఞానం అనేటువంటిది వృద్ధి చెందుతుంది, జ్ఞానాన్ని పొందుతాం. చీకట్లో ఉన్న రూమ్లో ఒక దీపం వెలిగించడం, లైట్ వేయడం ద్వారా ఎలాగైతే దృగ్గోచరం అవుతాయో, ఉన్న వస్తువులన్నీ ఎట్లాగైతే కంటికి కనిపిస్తాయో ఆ రకంగా ఈ దీపాన్ని వెలిగించడం ద్వారా లోపల మనలో ఉండేటువంటివి ఏవైతే మంచి కానీ చెడు కానీ కొన్ని లక్షణాలు కూడా ఉంటాయి కదా, సత్వరజస్తమో గుణాలు కాకుండా ఈర్షాద్వేషములు అనేటువంటివి కానీ అరిషడ్వర్గములు కానీ ఏవైతే చెప్పబడుతూ ఉన్నాయో ధర్మశాస్త్ర ప్రకారంగా అవన్నీ కూడా దృగ్గోచరం అవ్వాలి, మనకి తెలియాలి.
అవును
అప్పుడు కదా పోగొట్టుకుంటాం.
అవును గురువుగారు.
కావలసినవి ఏమిటి, వదులుకోవాల్సినవి ఏమిటి అని తెలిస్తే కదా.
హ్మ్.
అది తెలియాలంటే ఏంటంటే జ్ఞానం ప్రజ్వలివ్వాలి, జ్ఞానాన్ని ప్రజ్వలింపజేసుకోవాలి. ఆ జ్ఞానాన్ని ప్రజ్వలింపజేసుకోవాలంటే మనం మొట్టమొదటిగా చేయవలసింది ఏంటి? deeparadhana చేయడం.
హ్మ్.
దీపం వెలిగించడం ద్వారా ఏమవుతున్నదంటే జ్ఞానం అనేటువంటిది పెరుగుతున్నది. దీపేన వర్ధతే జ్ఞానం. జ్ఞానాభివృద్ధి ఎప్పుడైతే జరిగిందో తద్వారా ఇందాక చెప్పినట్టుగా చీకటి గదిలో దీపం వెలిగించడం ద్వారా, అదే లైట్ వేయడం ద్వారా అక్కడ ఉండేటువంటి వస్తువులన్నీ కూడా కనిపిస్తాయి మనకి క్లియర్గా.
హ్మ్.
అలాగే లోపల మన అంతర్గతంగా ఉండేటువంటి వస్తువులన్నీ కూడా గ్రహించడం జరుగుతుంది.
హ్మ్.
లేకపోతే ఏమవుతుంది, ఆ చీకట్లో ఉన్న రూమ్ లాగే తణువుకుంటూ మనం తన్నుకుంటూ వెళ్ళిపోతుంటుంది, జీవన జీవన గమనం నడుస్తుంటుంది. ఈ జీవితంలో కూడా అంతర్గతంగా ఎన్ని దోషాలు తప్పులు ఉన్నా కూడా నేను ఉత్తముణ్ణి, చాలా మంచివాడిని అనేటువంటి భావనలో మనం వెళ్ళిపోతూ తప్పుల మీద తప్పులు చేస్తూ ఉంటాం.
అవును గురువుగారు.
అందుచేత ఏంటంటే జ్ఞాన ప్రదీపగా జ్యోతిని ప్రజ్వలింపజేయడం. అలాగే అది బాహ్యమైనటువంటి మనం తెలుసుకోవాల్సిన తత్ తత్వరహస్యం అయితే, ఇంకోటి ఏంటంటే ఒక ఇల్లు కానీ దేవుడు ఉండేటువంటి ప్లేస్ కానీ చీకటిగా ఉండకూడదని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు దీపం అంటే మట్టి ప్రమిదలో లేదా వెండి ప్రమిదలో నూనె, నెయ్యి వేసి వెలిగించేది ఒత్తు పెట్టి. కాకపోతే ఇప్పుడు క్యాండిల్స్ కూడా ఉంటాయి గదా! క్యాండిల్స్ గూడా దీపాలే కదా! మరి క్యాండిల్స్ వెలిగించినా కూడా అంతేనా? క్యాండిల్స్‌కి కూడా ఆ పవర్ ఉంటుందా?
ఉండవచ్చేమో కానీ ధర్మం అంత, ధర్మశాస్త్రం కానీ సనాతనం అంత అంగీకరించకపోవచ్చు. ఎందుకంటే క్యాండిల్ క్యాండిల్ అన్నారు మీరు, దాన్ని తెలుగులో ఏమంటారు?
హ్మ్. తెలీదు గురువుగారు.
కొవ్వొత్తి అంటారు.
కొవ్వొత్తి.
కొవ్వు అనే పదంలోనే ఉంది. కొవ్వు అనేటువంటిది ఎక్కడి నుంచి వస్తుంది?
హ్మ్.
జంతు కళేబరాల నుంచి వస్తుంది కొవ్వు.
హ్మ్.
అందుచేత ఏంటంటే దాన్ని ప్యూరిఫై చేసి ఉండొచ్చు కాక కొవ్వు అనేటువంటిది వచ్చేది కొవ్వు శరీరానికి మనిషికైనా సరే ఏ జీవరాశికైనా కొవ్వు అలాగే వస్తుంది, ఇంకో అవకాశం లేదు కొవ్వు రావడానికి.
హ్మ్. హ్మ్.
జంతువుల తాలూకా శరీరాలను తీసుకోవాల్సిందే కొవ్వుని. అందుకంటే వాడితో చేయబడినటువంటిది కాబట్టి కొవ్వొత్తి అనేటువంటిది అది శాస్త్ర సమ్మతం కాదు, లేకపోతే పెట్టుకోవచ్చు. అలా కాకుండా కొవ్వొత్తి అనేటువంటిది మీరు చెప్పిన క్యాండిల్ ఈ జీవరాశుల తాలూకా కొవ్వులోంచి చేయబడింది కాకపోతే కొవ్వొత్తి కూడా వెలిగించుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
కొవ్వొత్తి వల్ల కూడా మీరు చెప్పినటువంటి ప్రయోజనమే కలుగుతుంది.
హ్మ్.
రూములో రూములో వెలుగు రావడం అనేటువంటిది, దృగ్గోచరం అనేటువంటిది ఆ ప్రయోజనం కలుగుతుంది. కానీ దేవతారాధనకి మాత్రం అంటే రెండింటికీ ఉపయోగపడాలి అనుకునే భావనతో చేసినప్పుడు కేవలం నేతి దీపాన్ని కానీ నువ్వుల నూనె దీపాన్ని మాత్రమే వెలిగించాలి అని శాస్త్రవచనం.
అయితే చాలామంది ఇది కూడా అనుకుంటూ ఉంటారు. ఇప్పుడు మనకి ఆహ్, ఏవైతే ప్రమిదలుంటాయో అవి చాలా రకాల ప్రమిదలొచ్చాయి. స్టీల్ ప్రమిదలు గూడా వచ్చేసాయి. ఇత్తడి, రాగి, వెండి, మట్టి ప్రమిదలు ముఖ్యంగా మనం వాడుతూ ఉంటాం. మరి ఏ ప్రమిదలో పెడితే ఎక్కువ ఫలితం ఉంటుంది?
వీటి మీద ఎక్కువ మనం చెప్పాల్సిన అవసరం ఏం లేదు ప్రత్యేకంగాను, చాలామంది చెప్పే ఉంటారు. కానీ నేను అనేది నా వరకు నాకు తెలిసినంత వరకు మట్టి ప్రమిద హాయిగా వాడుకోండి, ప్రశాంతంగా ఉంటుంది, ఎక్కువ ఖర్చు లేనటువంటిది, శాస్త్రసమ్మతమైనటువంటిది.
<laughs>
ఇక ఇతరత్ర ఏంటంటే ఏవేవో కొత్త కొత్త ప్రయోజనాలు, కొన్ని కొన్ని ప్రయోజనాలను ఆశ్రయించి ఇటువంటి ప్రమిద పెడితే అటువంటి ఫలితం వస్తుందని చెప్పచ్చుగాక.
అలాగే గురువుగారు.
కానీ నాకు తెలిసినటువంటి బెస్ట్ నాలెడ్జ్లో హాయిగా మట్టి ప్రమిద పెట్టుకోండి, సశాస్త్రీయమైనటువంటిది.
ఆ! హ్మ్.
లేదా పూర్వం నుంచి, ఎందుకంటే నిన్నో మొన్నో పెడుతున్నటువంటిది కాదు దీపాలు అనేటువంటివి.
హ్మ్.
కొన్ని ప్రతి వాడింట్లో ముప్పై నలభై సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి ఉంటాయి ఏవో ఒకటి, ఇత్తడివో రాగివో లేకపోతే ఇంకోటి మీరు అంటే వెండివో ఏవోని, అవి వాడుకోండి హాయిగా.
హ్మ్.
ఇప్పుడు కొత్తగా నా బోటి వాడు చెప్తున్నటువంటివి ఏవో కొత్త కొత్త ప్రయోగాలు చేసి ఇబ్బంది పడేదానికన్నా ఆ పాత వాడుకోవడం ఉత్తమం, లేదా మట్టి ప్రమిద శ్రేష్టం.
హ్మ్. చాలా చక్కగా చెప్పారు. ధన్యవాదాలు గురువుగారు.
నమస్తే అమ్మా.